Welcome to Prajanadi news. Srikakulam జిల్లా పలాస తహసీల్దార్ కార్యాలయంలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్వాసితులకు పట్టాలు పంపిణీ చేశారు. లాటరీ తీసి తొంభై మందికి ఎమ్మెల్యే శిరీష పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే గౌతు శిరీష నిర్వాసితులందరికీ పురుషోత్తం రెవెన్యూ పరిధిలో సూదికొండ దగ్గర స్థలాలు మంజూరు చేశామన్నారు. రైల్వే బ్రిడ్జ్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, వచ్చే మార్చి నాటికి పూర్తి చేసి ప్రారంభిస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
మీ నెంబర్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు లేఅవుట్ పెట్టాము, ఒకసారి చెక్ చేసుకోండి. Lot number eight, lot number four A. Kothakota డెబ్బై రెండు, కొత్తకోట ఈశ్వరరావు.
మేడం ఇచ్చోండి, ఇచ్చోండి చంద్రశేఖర్ గారు. సార్ ఆయనైతే వాళ్ళు రారు.
ట్రాఫిక్ కష్టాలు తీర్చడానికి ప్రజలందరూ ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని మనందరం ఎదురు చూస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టడానికి మూల కారణం వాళ్ళ స్థలాలని అభివృద్ధికి ఇవ్వడానికి ముందుకొచ్చిన ఆ స్థల దాతలందరికీ ఈ సందర్భంగా మా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. చాలా మందికి మీరు ఆదర్శంగా నిలిచారు. ఈ రోజు అభివృద్ధి కావాలి అంటారు, అభివృద్ధికి మాత్రం ముందడుగు వేయడానికి ఎవరూ రారు. కనీసం సొంత అన్నదమ్ములకు కూడా ఒక సెంట్ ఎక్స్ట్రా ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో కాంపన్సేషన్ ఇచ్చినా సరే ముందుకు రాము అని ఎన్నో అభివృద్ధి పనులకి ఎంతో మంది ఈ రోజు అడ్డం పడుతున్న ఈ రోజుల్లో పలాస కాశీబుజ్జి కాశీబుగ్గకి రేపు చాలా ట్రాఫిక్ కష్టాలు తీర్చనున్న ఈ ఆర్ఓబికి కారణమైన మీ అందరికీ మాత్రం నిజంగా మేము అందరం రుణపడి ఉన్నాం.
నాన్నగారి హయాంలో మొదలైనది. ఆ రోజు కాంపన్సేషన్ తో పాటు ఇల్లు పోతే ఎవరికన్నా స్థలమే ఉండాలని ఒక కోరిక ఉంటుంది, అందులో ఏమాత్రం తప్పులేదు. మీరు ఎంత కోల్పోయారో తెలియదు కానీ మినిమం గా మీకు స్థలాలు కూడా ఇస్తామన్న నాన్నగారి మాటని ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తుంది. ఈ సందర్భంగా ఒక నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నానండి. పలాస ప్రాంత అభివృద్ధి, పలాస ప్రజల సంక్షేమమే ధ్యేయంగా రాజకీయాలకు అతీతంగా మేము పనిచేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలోని పలాసలో జరిగిన విషయాలు కానీ మేము ముందుకెళ్తున్న తీరు కానీ మీ అందరికీ తెలుసు. ఎక్కడా రాజకీయాల జోలికి వెళ్ళట్లేదు. లబ్ధిదారులు కూడా పూర్తిగా ఎంపిక చేసి వాళ్ళకి ఇచ్చే బాధ్యత రెవెన్యూ పెద్దలకే అప్పచెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలకి కూడా తెలుసు. మాకు తెలిసింది ఒకటే, అభివృద్ధి చేయాలి, ప్రజలు అడిగిన సంక్షేమం అందించాలి అని. ఈ మధ్య గత ప్రభుత్వంలో అధికారం వెలగబెట్టిన పెద్దలు ఏవో గాలి మాటలు చెప్తున్నారు. ఆరోగ్యకి మేము అంతా చేస్తే ఇప్పుడు వచ్చి తెలుగుదేశం కూటమి చేస్తుందని. అంతా చేయడం అంటే ఏంటండి అని ఒకసారి అడుగుతున్నాను. పనులు చేయించుకొని బిల్లులు ఇవ్వకపోతే బిల్లులు ఇచ్చిన వారిని పూర్తి చేశారంటారా, బిల్లులు ఇవ్వకుండా ఎగ్గొట్టిన వారిని పనులు పూర్తి చేశారంటారని మినిమం జ్ఞానం లేకుండా ఆఫ్ షోర్ లోని కొంత పని చేపించి ఆర్ఓబికి ఆరు కోట్లు పెండింగ్ పెట్టినా మీరు పని చేసిందంటారా? ఆ ఆరు కోట్లు ఈ రోజు రాష్ట్ర గవర్నమెంట్ తో ఇప్పించి మొత్తం బర్డెన్ అవుతుంది అని కేంద్ర గవర్నమెంట్ ఒప్పించి నలభై రెండు కోట్లు తెచ్చి ఎవరైతే గతంలో చేశారో వాళ్ళకే దాని మీద ఎక్స్పీరియన్స్ ఉందని వాళ్ళ తాలూకా బాకీ ఇప్పించి ముందుకెళ్తున్న తెలుగుదేశం పార్టీ అది పూర్తి చేసిందంటారా? పలాస ప్రజల విజ్ఞప్తికి వాళ్ళకే వదిలేస్తున్నాను. ఎందుకంటే చేసిందేమి లేక కిడ్నీ హాస్పిటల్ కట్టామన్నారు. ఇల్లు అలకగానే పండగ కాదు. ఆ హాస్పిటల్లో మీరు జాయిన్ చేసిన ఉద్యోగస్తులకి జీతాలు మా గవర్నమెంట్ వచ్చాక మేము చెప్పాక వచ్చాయన్న విషయాన్ని ఇక్కడ ప్రత్యేకంగా మీకు గుర్తు చేస్తున్నాను. గత పాలకులకి మీరు ఎంత మైకుల ముందు అరిచినా ప్రజలకి నిజాలు తెలుసు. మీరు అరిచినంత మాత్రాన నిజాలు అబద్ధాలు అవ్వవు, అబద్ధాలు నిజాలు అవ్వవు. ఈ రోజు చాలా సంతోషంగా ఉందండి. ఏదైనా నాన్నగారు ఒక పని పూర్తి చేసే ముందు ఆ పనికి మనకి సహాయపడిన దాతల తాలూకా ఇచ్చిన అన్ని హామీలు పూర్తి చేసే ముందుకెళ్ళమంటారు. దానికి ఉదాహరణే ఆఫ్ షోర్ కి స్థలాలు ఇచ్చిన వారికి ఇక్కడ ఏర్పాటైన are and are colony వారికి ఇచ్చిన ప్యాకేజీలు. మా పని పూర్తి చేసేసుకుంటాం, పనికి దాతల్ని తర్వాత గాలికి వదిలేస్తామన్న పరిస్థితుల్లో ఏ రోజు గౌతు కుటుంబం లేదు, తెలుగుదేశం పార్టీ అంతకన్నా లేదు. ఈ రోజు అక్కడ ఆర్ఓబి మొదలైంది. గతంలోని తొమ్మిది మందికి ఎన్ని సంవత్సరాలుగా డబ్బులు రాలేదో తెలుసు. ఆ తొమ్మిది మందికి చెక్కులు అందించాము. అది పూర్తవ్వక ముందే మనకి ఆ స్థల దాతలందరికీ కూడా వాళ్ళకి కూడా వేరే స్థలాలు చూపించాలి ఒక మంది ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ రోజు మీ అందరి ముందు చాలా పెద్దలందరి ముందు ఉత్సాహంగా ఒక పండుగ వాతావరణంలో చాలా ట్రాన్స్పరెంట్ గా మేము ఎక్కడో లోపల ఈ రోజు పట్టాలు ఇవ్వడం అంటే అందరి ముందు చేసి ఇవ్వడం కానీ, అర్ధరాత్రి పాత డేట్లేసి అర్ధరాత్రి చీకట్లో ఇళ్లకు పంపించి పట్టాలు ఇవ్వడాన్ని పట్టాలు ఇవ్వడం అనరండి. పబ్లిక్ ముందు అధికారుల ముందు పెట్టి ఎవరికేమిస్తున్నామో అందరికీ తెలిసేలా చేసి ఈ రోజు చాలా ఓపెన్ గా పట్టాలు ఇస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి చెప్పగానే వాళ్ళకి ముందు మనం ఇవ్వాలి సైట్ వెతకండి అనగానే రెవెన్యూ వాళ్ళు చాలా సహకరించి అందరికి ఒక దగ్గర సైట్లు ఏర్పాటు చేసినందుకు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, వాళ్ళ టీమ్ కి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ హాయంలో ఇంకా చాలా మందికి పట్టాలు ఇవ్వాల్సి వస్తుందండి. మీ హాయంలో వాళ్ళందరికీ కూడా పలాసలో పట్టాలు ఇచ్చేలాగా మీతో కలిసి మేము ముందుకెళ్తామని ఆశాభావం ఎదురు చూస్తూ, మరొక్కసారి ప్రతి ఒక్కరికి పట్టాలు ఇస్తామన్న మాటని, నాన్నగారు ఇచ్చిన మాటని నిలబెట్టుకునేలా నాకు సహకరించిన పెద్దలకు, దీన్ని నిజం చేసిన రెవెన్యూ అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.